నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పైనాపిల్ అనాస పండు, దీనికి చాలా రకాల ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో vitamin A, vitamin B six, vitamin C, vitamin E, vitamin K ఉంటాయి. వీటితో పాటు బి కాంప్లెక్స్లో B one, B two, thiamine, riboflavin అనేవి కూడా ఉంటాయి. ఫోలిక్ యాసిడ్ కూడా సమృద్ధిగా ఉంటుంది. ఖనిజ లవణాలకు వస్తే magnesium, potassium, calcium, phosphorus, iron, copper, manganese, zinc, ఇన్ని రకాల ఖనిజ లవణాలు, విటమిన్లు ఉంటాయి. ఈ పైనాపిల్లో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి. దానివల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి వైరస్ కూడా శరీరంలో ప్రవేశించకుండా కాపాడుతుంది. రక్తపోటు ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు దీంట్లో ఉండే పొటాషియం ప్రభావం వల్ల రక్తపోటు నియంత్రించబడుతుంది. విటమిన్ ఏ ఉంది, కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రేజీకటి రాకుండా నివారిస్తుంది. శరీరం మీద ఏదైనా పుండు ఏర్పడినా, చాకు, బ్లేడు, కత్తి తెగినా త్వరితగతిన పుండు మానుతుంది. ఎందుకంటే దీంట్లో విటమిన్ సి ఉంటుంది. ఐరన్ ఉండటం వల్ల రక్తహీనతని నివారిస్తుంది. మహిళలకి ప్రతి నెల పీరియడ్స్లో రక్తం పోతుంటుంది, వాళ్ళకి రక్తహీనత వచ్చే అవకాశం ఉంది. గర్భవతులకు, బాలింతలకు కూడా రక్తహీనత వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి వాళ్ళకి పైనాపిల్ వినియోగిస్తే రక్తహీనతను నివారించబడుతుంది. రక్తంలో ఉండే మలినాలను, విష పదార్థాలను సమర్థవంతంగా శుద్ధి చేసి బ్లడ్ ప్యూరిఫైయర్లా పనిచేస్తూ మలినాలన్నీ కూడా మూత్రపిండం ద్వారా విసర్జించే విధంగా దోహదపడుతుంది. దీంట్లో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం వల్ల ఎముకలు, కీళ్ల పటుత్వానికి దోహదపడుతుంది. కీళ్ల నొప్పులు వృద్ధాప్యములో కీళ్లలో ఉండే గుజ్జు తగ్గటం వల్ల కానీ, అరుగుదల వల్ల కానీ, కొంతమందికి మహిళలలో రుమటాయిడ్ కీళ్ళవాతం అని వస్తుంది.
చేతులు వేళ్ళు కణుపుల దగ్గర వాపు, నొప్పి, బుడిపెలు, చేతి వేళ్ళన్నీ వంకరలు తిరిగిపోయి ఉంటాయి. చేతి వేళ్లతో ప్రారంభమై కీళ్లతో మొదలై మొత్తం శరీరంలోని అన్ని కీళ్లకు పాకుతుంది. అటువంటి వాళ్ళకు కూడా పైనాపిల్ చాలా మేలు చేస్తుంది. ఎముక దృఢత్వాన్ని కాపాడుతుంది. పిల్లలు ఎత్తు బాగా పెరుగుతారు, ఎముక పొడుగవుతాయి. వృద్ధాప్యంలో వచ్చే ఎముక పెళుసుదనాన్ని నివారించి ఈ తేలిగ్గా ఎముకలు ఇరిగిపోతాయి ముసలి వాళ్ళకి, వృద్ధులకి. చేతి మణికట్టు దగ్గర ఎముక ఇరిగిపోతుంది, తుంటి ఎముక ఇరిగిపోతుంది. పెద్ద దెబ్బ ఏం తగలదు, ఊరికే కాలట్ట కొద్దిగా జారితే చాలు ఇరిగిపోతుంది. తుంటి ఎముక ఇరిగిపోతే ఆ తుంటి ఆ బాల్ని తీసేసి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎముక పటుత్వానికి దోహదపడుతుంది. దీంట్లో బ్రోమెలైన్ అనే ఒక ఎంజైమ్ ఉండటం ద్వారా జీర్ణశక్తి మెరుగుపడుతుంది, అజీర్తిని అజీర్తిని నివారిస్తుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసము యొక్క మోతాదును పెంచి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా చేస్తుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు బ్లాకు, ముక్కు అంటే నీరు కారటం, ముక్కు దిబ్బడ వేయటం, సైనస్ సమస్యలు, ఇసినోఫీలియా, ఆస్తమా, తుమ్ములు, దగ్గు, కళ్ళిపట్టం, ఈ శ్వాస సమస్యలను నివారిస్తుంది. విటమిన్ సి ప్రభావం వల్ల చిగుళ్ళంటే రక్తం కారదు, చిగుళ్ళంటే చీము కూడా రాదు. కాల్షియం ప్రభావం వల్ల దంతక్షయము, పిప్పి పళ్ళు, పుచ్చుపళ్ళు రాకుండా నివారిస్తుంది. టాన్సిల్స్ పిల్లలకి ఎక్కువగా ఉబ్బుతుంటాయి, గొంతు నొప్పి వస్తుంది. అటువంటి వాళ్ళు పైనాపిల్ జ్యూస్ లేదా పైనాపిల్ పండు తింటే చక్కటి ఉపశమనం లభిస్తుంది. పైనాపిల్ జ్యూస్ తాగాలా, పైనాపిల్ పండు తినాలా? పైనాపిల్ పండు తినాలి. మరి జ్యూస్ ఎవరు తాగాలి? ఆరు నెలల వయసు నుంచి సంవత్సరం వయసున్న చంటి పిల్లలు. వృద్ధాప్యంలో పళ్ళు లేకుండా, కట్టుడు పళ్ళు కూడా లేని వాళ్ళు, నవలని వాళ్ళు, నవల్లేని వాళ్ళు, అటువంటి వాళ్ళు రసం తాగాలి. పైనాపిల్ రసం కాదు తాగాల్సింది, పైనాపిల్ పండు తినాలి. ఆ పండు తింటే దాంట్లో పీచు పదార్థం ఉంటుంది, కొన్ని అదనంగా పోషక విలువలు శరీరానికి లభిస్తాయి. చర్మము నిగనిగలాడుతూ కాంతివంతంగా మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ముఖం మీద మొటిమలు రావు, ఒంటి మీద మచ్చలు రావు. సౌందర్యాన్ని కాపాడుతుంది, చర్మ సౌందర్యాన్ని.
కొంతమందికి పైత్యము, వికారము, ఉదర సమస్యలు ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఈ పైనాపిల్ చాలా మేలు చేస్తుంది. స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు బరువు తగ్గాలనుకున్న వాళ్ళు పైనాపిల్ వాడండి, బరువు తగ్గుతారు. పైనాపిల్ తినండి. ప్యాంక్రియాస్ క్లోమ గ్రంథి సమస్యలు, ఎక్కువగా మద్యపానం సేవించే వాళ్ళకి క్లోమ గ్రంథి సమస్యలు ఉంటాయి. ఏ రకమైన ప్యాంక్రియాస్ క్లోమ గ్రంథి సమస్యలున్నా పైనాపిల్ తింటే క్లోమ గ్రంథి పనితీరుని మెరుగుపరుస్తుంది. శరీరము నుండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క పరిమాణాన్ని, ప్రభావాన్ని తగ్గించి క్యాన్సర్ రాకుండా కూడా నివారిస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు పైనాపిల్ పండు తీగ ఉంటుంది కదా, తినచ్చా లేదా అనే పెద్ద అనుమానం. పైనాపిల్ షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహం ఉన్నవాళ్ళు నిశ్చింతగా తినచ్చు, ఏమీ అనుమానపడద్దు, తినండి. షుగరు నియంత్రణలో ఎటువంటి ఇబ్బంది ఎదురుకాదు. దీంట్లో ఉండే మెగ్నీషియం ప్రభావం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది, తెలివితేటలు పెరుగుతాయి, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్స్ జబ్బు కూడా రాకుండా నివారిస్తుంది. మెగ్నీషియం వెన్నుపాము నరాల బలానికి కూడా ఉపయోగపడుతుంది. జింక్ ఉంది, నోట్లో చిన్న కురుపులు చాలా తీవ్రంగా నొప్పి ఉంటాయి. ఈ జింకు ఉండటం వల్ల నోట్లో నొప్పితో కలిగిన చిన్న చిన్న పుండ్లు రాకుండా ఉంటాయి. జింకు ఒంటి మీద ఎక్కడైనా గాయం ఉన్నా పుండున్నా త్వరితగతిన మానటానికి దోహదపడుతుంది. ఇన్ని రకాల విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గణ గుణాలు కలిగిన పైనాపిల్ పండు తినండి. ఆ పైనన్ని చెక్కాలంటే చాలా కష్టమని మహిళలు, గృహిణులు బాధపడుతుంటారు. అందుకే సూపర్ మార్కెట్లో పైదంతా తొక్కంతా చెక్కేసి రెడీమేడ్గా ముక్కలు కోసి ప్యాకెట్లు అమ్ముతున్నారు, ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతున్నారు. కనుక మనకి ఎట్లాగో ఓపిక ఉండదు ఇంటికి వచ్చిన తర్వాత. అందుచేత సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు పైనాపిల్ ముక్కలు కావాలంటే వాళ్ళు ప్యాకెట్లో, పాలిథీన్ ప్యాకెట్లో ముక్కలు అమ్ముతున్నారు. ఇది మన సౌకర్యం కోసం. కనుక సునాయాసంగా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ప్రతిరోజు పైనాపిల్ తిన్నా కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఏ రకమైన అనర్థాలు పైనాపిల్కి లేవు. అనాస పండు మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పిల్లలు, పెద్దలు, గర్భిణీలు గర్భిణీలు ఈ పైనాపిల్ తింటే కొన్ని సమస్యలు వస్తాయంటారు. అందుచేత గర్భిణీల వరకు దీన్ని వదిలేయండి. మళ్ళీ బాలింతలు తినచ్చు. పైనాపిల్ అనాస గర్భిణీలు తినద్దు, బాలింతలు తీసుకోవచ్చు. వృద్ధులు కూడా తింటే కండపుష్టి, ఎముక పటుత్వం వస్తుంది. ఇన్ని విశేష ప్రయోజనాలు కలిగిన పైనాపిల్ తినండి, ప్రతిరోజు తినండి, ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపండి.